ఈరోజు వీడియోలో మనం గణపతికి సంబంధించినటువంటి మంచి శక్తివంతమైనటువంటి స్తోత్రాన్ని తెలుసుకుందాం. ఎందుకంటే రేపటి నుంచి మనకు గణపతి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా, దాన్ని దృష్టిలో ఉంచుకుని రేపు వచ్చేటటువంటి గణపతి నవరాత్రుల్లో మనం ఈ యొక్క స్తోత్రాన్ని అయితే ఆశ్రయిస్తే చాలా తొందరగా మనకు ఫలితాన్ని ఇస్తుంది అనే విషయాన్ని మనం గమనించినట్లయితే మనకి ఇందులో గణనాయక అష్టకం అని ఉంటుంది, గణపతి అష్టకం. ఈ అష్టకం చాలా శక్తివంతమైందని చెప్తారు పెద్దలు. దీన్ని పారాయణ విధానం కూడా చాలా రకాలుగా చెప్తారు. ఆ విధంగా మనం చేసినట్లయితే ఒక్కొక్క విధంగా పారాయణ చేస్తే ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తుంది అని. దీన్ని మూడు సంధ్యల యందు విడవకుండా మీరు పారాయణ చేసినట్లయితే నలభై రోజులు ఒక ఫలితాన్ని ఇస్తుంది. లేదు ఏకాసనంలో కూర్చొని పదకొండు కానీ, లేదా మీకు శక్తి కొద్ది ఇంకా కాస్త ఎక్కువగానే చేసినట్లయితే ఒక ఫలితాన్ని ఇస్తుంది. ఇలా నలభై రోజులు దీక్షగా చేస్తే ఒక ఫలితం, ఆరు నెలలు చేస్తే ఒక ఫలితం, సంవత్సరం చేస్తే ఒక ఫలితం, ఇలా దీనికి అనేక విధాలైనటువంటి ఫలశ్రుతులు చెప్పారు పెద్దలు. ఈ విధంగా కనుక మీరు గణపతి యొక్క అష్టకాన్ని మీరు కొన్ని రోజుల పాటు సాధన చేస్తే ఆ సాధన చేసినటువంటి వ్యక్తికి ఎటువంటి విఘ్నాలు అనేటటువంటివి ఉండవు అని మనకు ఫలశ్రుతిలో చెప్పబడుతుంది. ఈ యొక్క అష్టకం కనుక కంఠస్థం అయితే అది కనుక సిద్ధిని ఇచ్చింది అంటే ఇక ఆ వ్యక్తికి తిరుగుండదు అని అంత శక్తివంతమైనటువంటి అష్టకం దీన్ని మనకు పెద్దలు ఇవ్వడం జరిగింది. దీని గురించినటువంటి విశేషాలు ఈ రోజు మనం తెలుసుకుందాం. ఈ అష్టకాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరైతే సదా రోజు మననం చేస్తూ ఉంటారో వారి యొక్క సమస్త కార్యాలను గణపతి దగ్గరుండి ఎటువంటి విఘ్నాలు లేకుండా చూస్తూ వారికి అన్నింటి విజయాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు. ఈ స్తోత్రం గురించి చెప్పడం కన్నా దీన్ని అనుభవపూర్వకంగా మీరు అనుభవించడం చాలా వరకు శ్రేయస్కరం. మీరు ఈ ఎలాగో నవరాత్రులు వస్తున్నాయి కనుక ఈ నవరాత్రుల్లో దీన్ని ప్రారంభించి మీ జీవిత పర్యంతం దీన్ని ఖచ్చితంగా మీరు ఆచరిస్తూ ఉన్నట్లయితే మీకు అన్నింటా విజయమే కలుగుతుంది. అన్ని విఘ్నాలు తొలగిపోయి మంచి అనుకూలమైనటువంటి జీవితం మీకు లభిస్తుంది. ఇది మనకు మంత్రశాస్త్రంలో కూడా చెప్తూ ఉంటారు. మొదటి సాధనగా గణపతిని చెప్తూ ఉంటారు అనమాట. గణపతి ఉపాసన చేసిన వారికి అన్ని విద్యలు, అన్ని తంత్రాలు, మంత్రాలు చాలా తొందరగా దర్శనమిస్తాయి. అలాగే అన్నింటిలో వచ్చేటటువంటి ఆటంకాలు కూడా తొలగిపోతాయని చెప్తూ ఉంటారు. ఈ విధంగా గణపతి యొక్క ఉపాసన చేయడం చాలా వరకు మనకు ప్రతి సనాతన ధర్మంలో ఉండేటటువంటి వ్యక్తులకు తెలిసినటువంటిది. అయితే మీకు ఇక్కడ గణపతి యొక్క మాలా మంత్రాలు ఉంటా ఉంటాయి. దాంట్లో కార్యసాధన గణపతి మాలా మంత్రం అని ఒకటి ఉంటుంది. ఆ మంత్రం కూడా ఉపాసన చేసిన వారికి అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఆ మంత్రానికి సంబంధించిన విశేషాలను నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ స్తోత్రం మీకు ప్రత్యేకించి ఉపదేశం లేనప్పటికీ కూడా స్తోత్రాలకు ఉండే శక్తి వేరు. అవి చాలా మంచి ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. దీనికి నియమాలు పెద్దగా ఉండవు కనుక మనం శ్రద్ధగా చేసినట్లయితే, భక్తితో చేసినట్లయితే మీకు విశేషమైనటువంటి ఫలితాన్ని కురిపిస్తాయి. కాబట్టి స్తోత్రాన్ని మొదట మనం ఎన్నుకొని సాధన చేయడం ఒక సాధకునికి మొదట ఎవరైనా మేము పలానా దేవతని ఉపాసన చేస్తే బాగుండనిపిస్తుంది అనుకునేవారు ఆ దేవత యొక్క స్తోత్రాన్ని ఉపాసన చేయండి. ఆ స్తోత్రంలో ఆ దేవత యొక్క వర్ణన కనిపిస్తూ ఉంటుంది. ఆ లక్షణాలు మీకు అది నెమ్మదిగా చదువుతూ అక్షరం అక్షరం అర్థం చేసుకుంటూ ఉంటే దేవత యొక్క లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి, తెలుస్తూ ఉంటాయి. ఓహో, ఈ దేవత ఇలా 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 ఉంటాడు అని. ఒక్కొక్కసారి ఆయన అవతారాలు విశేషాలు, ఆయన శరీరం యొక్క విశేషాలు, ఆయన ధరించినటువంటి ఆభరణాలు, ఆయన పట్టుకునేటటువంటి ఆయుధాలు, వీటికి సంబంధించినటువంటి విశేషాలు, ఆయన ఎలాంటి దుస్తులు ధరిస్తూ ఉంటాడు, ఆయనకి ఎటువంటి ఆహారం ప్రీతిగా ఉంటుంది, ఇలా ఇలా మీకు ఒక్కొక్క విషయం తెలుస్తూ ఉంటుంది స్తోత్రాలలో. ఋషులలో నిక్షిప్తం చేస్తూ ఉంటారు కనుక అలా ఉపాసించడం ద్వారా మీకు ఆ దేవత గురించినటువంటి పూర్తి సమాచారం దొరుకుతుంది. ఆ తర్వాతకి ఆ దేవత మంత్రాన్ని సాధన చేసినప్పుడు మీకు తొందరగా పట్టునిస్తుంది అనమాట. ఇది ఒక రహస్యంగా కూడా మీరు భావించవచ్చు. అందుకని స్తోత్రాలు మొదట పారాయణ చేయండి. నియమబద్ధంగా పారాయణ చేసిన తర్వాతకి మీరు ఈ యొక్క సాధనలోకి దిగినట్లయితే పరిపూర్ణమైనటువంటి ఆ దేవత అనుగ్రహాన్ని పొందవచ్చు. నేను ఈ యొక్క స్తోత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. దీన్ని మీరు ఉపయోగించుకోండి. దీన్ని రోజు పారాయణ చేయండి, మంచి ఫలితాన్ని పొందండి.